Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
విజయసాయిరెడ్డి నిర్ణయం వెనుక జగన్‌తో జరిగింది ఇదేనా? వైసీపీ ముఖ్య నేత సాయిరెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. తాను వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించారు. ఈ నిర్ణయం పూర్తిగా తన వ్యక్తిగతంగా చెప్పుకొచ్చారు. తాను ఏ పార్టీలో చేరడం లేదని స్పష్టం చేశారు. అయితే సాయిరెడ్డి నిర్ణయం వెనుక పెద్ద వ్యవహారమే నడిచింది. తాడేపల్లి, ఢిల్లీ కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఫలితంగా సాయిరెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెబుతూ నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ హయాం నుంచి ఆ కుటుంబానికి సాయిరెడ్డి విధేయుడిగా ఉన్నారు. చార్టెడ్ అకౌంటెంట్గా వైఎస్ విధేయుడిగా ఉంటూ టీటీడీ బోర్డు సభ్యుడిగా, ఓబీసీ బ్యాంక్ డైరెక్టర్గా, ఆ తర్వాత సాక్షి సంస్థలను సాయిరెడ్డి పర్యవేక్షించారు. జగన్ కేసుల్లో జైలుకు వెళ్లారు. అయినా జగన్తో కలిసి నడిచారు. వైసీపీ నుంచి తొలి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. వైసీపీలో నెంబర్ 2 స్థానంలో నిలిచారు. 2019 ఎన్నికలలో గెలుపు, పార్టీ వ్యూహాలలో కీలకంగా వ్యవహరించారు. కేంద్రంలో బీజేపీ, జగన్ మధ్య వారధిగా వ్యవహరించారు. ప్రధాని మోదీ, అమిత్ షాకు సన్నిహితుడిగా మారారు. కానీ వైసీపీ 2024లో ఓటమి తరువాత సమీకరణాలు మారిపోయాయి. 2024 ఎన్నికలకు ముందే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న సాయిరెడ్డిని ఫిర్యాదుల కారణంగా పార్టీ ఆ బాధ్యతల నుంచి తప్పించింది. తరువాత కొంతకాలంగా సాయిరెడ్డి మౌనంగా ఉన్నారు. ఆ తరువాత ఎన్నికల వేళ యాక్టివ్ అయ్యారు. నెల్లూరు నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఇక పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతగా సాయిరెడ్డి స్థానంలో వైవి సుబ్బారెడ్డిని నియమించడం ఆయనకు రుచించలేదు. సాయిరెడ్డిని రాజ్యసభ పార్టీ నేతగా మాత్రమే పరిమితం చేశారు. ఆ సమయంలోనే బీజేపీ నుంచి సాయిరెడ్డి అండ్ టీంకు ఆఫర్ వచ్చింది. వైసీపీ నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యులు పార్టీ మారారు. సాయిరెడ్డితో పాటుగా మరో ముగ్గురిని బీజేపీలోకి రావాలంటూ ఆఫర్ రాగా సాయిరెడ్డి సందిగ్ధంలో పడ్డారు. ఇటు తాను అంతగా కష్టపడిన పార్టీలో విలువ తగ్గడం, పట్టించుకోకపోవడం, అటు ఢిల్లీలో కేంద్రంలో అధికారంలో ఉన్న వారి నుంచి వస్తున్న ఒత్తిడి మధ్య చాలా రోజులుగా సన్నిహితులతో చర్చించారు. జగన్ వద్ద ఈ అంశంపైన చర్చకు వచ్చింది. మంచి రోజులు వస్తాయని, పార్టీ వీడవద్దని జగన్ సూచించారు. అటు బీజేపీ నేతలతో ఉన్న సంబంధాలతో ఎలాంటి నిర్ణయం తీసుకోలేని స్థితిలో సాయిరెడ్డి ఉన్నారు. కాగా ఇక సాయిరెడ్డి బీజేపీలో చేరడం ఖాయమైందనే ప్రచారం ఢిల్లీలో కొద్ది రోజులుగా జరుగుతోంది. ఈ సమయంలో జగన్ను కాదనలేక, అటు బీజేపీలోకి వెళ్లలేక సాయిరెడ్డి ప్రస్తుతానికి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటన చేశారు. 2028 వరకు సాయిరెడ్డికి రాజ్యసభ పదవీకాలం ఉంది. దీంతో ఇప్పుడు సాయిరెడ్డికి తన నిర్ణయం మేరకే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. మరి తాను చేసిన ప్రకటన మేరకు ఏ పార్టీలో చేరకుండా ఉంటారా? రానున్న రోజులలో ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారుతోంది.